పత్రికలే మూతబడుతున్న వేళ, ఏ వంకతో పత్రికలు మూసేద్దామా అని అనుకుంటున్న టైంలో, ఇంతకుముందు ఎవరో చెప్పినట్టు రామోజీరావు గారు లాంటి వాళ్ళే విపుల చతుర, తెలుగు వెలుగు అలాంటి పత్రికలు మూసుకున్న సందర్భంలో ఇవాళ రచయితలకు కానీ కథకులకు కానీ ఆర్థిక పరంగా ఎలాంటి ఆశాకిరణం కనబడని రోజుల్లో ఒకేసారి మొదటి బహుమతి యాభై వేలు ప్రచురించిన గట్స్ ముల్కనూరు సాహిత్య పీఠం వారు. అది చాలామంది నిద్రపోతున్న రచయితలను, కథకులను తట్టి లేపింది. రచయితలు అన్నవాళ్ళు ఒక విధంగా ఏం చేస్తారు మీరు, ఏం రాస్తారు అని ఇవన్నీ ఇవాళ వంద మందిలో పది మంది కూడా కథలను చదువుతున్నారా అంటే అనుమానమే. సోషల్ మీడియా అంతలా కమ్మేసింది. ఈ మార్పు అనివార్యం. ఎందుకంటే రంగస్థల నాటకాలు చూసే సందర్భంలో సినిమాలు వచ్చి వాటిని పోగొట్టాయి, టీవీలు వచ్చాక సినిమాలు వెనకబడ్డాయి, ఇప్పుడు ఓటీటీలు వచ్చి సినిమా థియేటర్లన్నీ ఫంక్షన్ హాల్స్ అవుతున్నాయి. సమాజంలో ఇట్లాంటి మార్పు అనివార్యం. కానీ మనం మొదటి నుంచి కనుక చూసుకుంటే స్వాతంత్రోద్యమ పీరియడ్ నుంచి మొన్నటి మన తెలంగాణ పోరాటం వరకు సాహిత్యం పాత్ర చాలా గొప్పది. సాహిత్యం లేకపోతే మనిషి జీవితం పరిమళం లేని పువ్వు లాంటిది, ప్లాస్టిక్ పువ్వు లాంటిది. తప్పకుండా కథలు, నవలలు, సాహిత్యం చదివిన వాళ్లకు చదవని వాళ్లకు ఆలోచన, అవగాహన దృష్టిలో చాలా తేడా ఉంటుంది. మన తల్లిదండ్రులు ఇవాళ పిల్లలకి తినడానికి మంచి తిండి పెడుతున్నారు, ప్రభుత్వం వారు కూడా హాస్టల్స్లో మంచి భోజనం పెడుతున్నారు, అట్లాగే వాళ్ళకి బట్టలు ఇస్తున్నారు, మంచి చదువు చెప్పించడానికి మంచి మంచి పాఠశాలల్లో నేర్ చదువు నేర్పిస్తున్నారు. ఇవన్నీ ఒక రూపంలో జరుగుతూ ఉన్నాయి. శరీరానికి పోషణ, అట్లాగే మేధస్సుకు పోషణ, ఇవన్నీ జరుగుతున్నాయి. హృదయానికి ఆహారం పెట్టే సాహిత్యం ఇవాళ లేదు. ఆ ధోరణి, ఆ కోవ మొత్తం పోయింది. మనం చదువు సంస్కారం, విద్యా బుద్ధులు అంటాం. ఇవాళ అన్ని పాఠశాలల్లో, అన్ని కళాశాలల్లో చదువు ఉంది, సంస్కారం లేదు, విద్య ఉంది, బుద్ధి నేర్పే ఛానల్ మూసుకుపోయింది. ఆ సంస్కారాన్ని, ఆ బుద్ధిని ఇచ్చేది కేవలం సాహిత్యం మటుకే. ఆ సాహిత్యాన్ని నెత్తికెత్తుకొని ఇవాళ మనం అందరం కూడా ఇంచుమించు ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ మనం ఎవ్వరము చేయలేని పనిని పదేళ్ల క్రితం మొదలుపెట్టి ఒక పక్కన విద్యార్థులకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉపయోగపడేలాంటి పుస్తకాలు పెడుతూ, మరో పక్కన సాహిత్యాన్ని ఇంత గౌరవం ఇచ్చి ఇంత మంచి పోటీని పెట్టి కథలు రాయాలి, ఆ రాసేవి కూడా మంచివి రాయాలి, మానవాళికి ఉపయోగపడేవి రాయాలి. నిస్సందేహంగా ఒక మెడిసినే, మెడిసిన్ చేదుగా ఉండొచ్చు, కానీ మనకు జ్వరం వచ్చినప్పుడు చాక్లెట్ వేసుకుంటే తగ్గదు, మందు బిళ్ళ చేదుగా ఉన్నదే వేసుకోవాలి. కాబట్టి సాహిత్యం, సినిమాలు ఇవన్నీ ఏవైనా కూడా ఎప్పుడైనా ఉత్సాహకరంగా షుగర్ కోటెడ్ పిల్లగా చెప్పేది అట్లానే చెప్పాలి, కానీ తప్పకుండా మంచే చెప్పాలి. తప్పకుండా మనుషులు ఎట్లా మెదలాలి, పెద్దవాళ్ళ పట్ల ఎట్లా ఉండాలి, లెస్ బ్లెస్డ్ వాళ్ళ పట్ల ఎట్లా ఉండాలి, సమాజంలో అందరూ ఒకేలాగా పుట్టినప్పుడు అందరూ ఒకేలాంటి జీవితం ఎందుకు అనుభవించట్లేదు, ఒకేలాంటి సౌకర్యాలు ఎందుకు లేవు అని చెప్పాల్సిందే సాహిత్యం. అటువంటి సాహిత్యానికి ఇంత గౌరవం ఇచ్చి, ఇంత చక్కటి పోటీ ఏర్పాటు చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో కథకులందరూ ఉత్సాహంగా ఎదురు చూసే ఒక గొప్ప పండుగను ఇంత మంచి కుటుంబ వాతావరణంలో ఏర్పాటు చేసినందుకు ముల్కనూరు సాహితీ పీఠం వారికి, దాని బాధ్యులందరికీ, ముఖ్యంగా వేముల శ్రీనివాసులు గారికి, అలాగే ఈ కథలను సామాన్య పాఠకులకు చేరువకు తీసుకొస్తున్న నమస్తే తెలంగాణ వారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.